బాలినేని ఎంట్రీ ఒంగోలులో వార్ మొదలైంది. ఎప్పుడే ఫ్లెక్సీల్ వార్ మొదలైంది
టీడీపీ జనసేన మధ్య రాజకీయపరమైనటువంటి యుద్ధం మొదలవుతుంది అని మనం మూడు రోజుల క్రితం చెప్పాం.
అని చెప్పాం.
ఎవరైతే ప్రకాశం జిల్లాలో బాలినేని వాసు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి జనసేన పార్టీలో చేరటంతో TDP Telugu Desam party TDP Janasena మధ్య ఇక పొలిటికల్ వార్ అనేటువంటిది, ఈ కూటమి మధ్య ఒక వార్ అనేటువంటిది మొదలవటానికి, వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావటానికి, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావటానికి ఇది ఒక కారణం మొదలవుతుంది అని మనం మొన్న చెప్పాం.
Janasena yeah ఎస్
ఆ చెప్పిన విధంగానే ఈరోజు ఎక్కడైతే మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కలవటం, అతి త్వరలో పార్టీలో చేరుతామని చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు ఒంగోలులో వాసన్నకు శుభాకాంక్షలు, జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ అని చెప్పని ఫ్లెక్సీలు వెలిసినాయి.
yeah అవును అవును
ఆ ఫ్లెక్సీలు వెలిసినటువంటి దాంట్లో జనసేన పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరూ పెట్టలేదు. బాలినేని శ్రీనివాసరెడ్డికి చెందినటువంటి వాళ్ళు ఆ ఫ్లెక్సీలని పెట్టారు. అది మెగాస్టార్ అభిమానులని కొంతమంది, లేదు కొంతమంది ఎవరైతే ఆయన అభిమానులని, ఇట్లా కొంతమంది ఒంగోలు నగరంలో ఒక్కసారిగా ఫ్లెక్సీలు వెలిసినాయి. దాంట్లో దామచర్ల జనార్దన్ ఫోటో ఇంత ఫోటో పెట్టారు.
అవును
ఏది పవన్ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఒకటి, అలాగే చిరంజీవి గారి ఫోటో ఒకటి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఫోటోనే ఉన్న పెద్ద ఫోటో పెట్టి వాళ్ళిద్దరు స్టాండింగ్ ఫోటోలు పెట్టి
యా యా దామచర్ల జనార్దన్ గారిది
ఎమ్మెల్యేది ఒక చిన్న ఫోటో పెట్టారు. మరి దీంతో అక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు మొత్తానికి అభ్యంతరం వ్యక్తం చేసినాయి. అసలు పెట్టింది ఎవరు? జనసేన వాళ్ళు కాదు.
కాదు కాదు
పెట్టింది ఎవరు? టీడీపీ వాళ్ళు కాదు. ఎవరో కొంతమంది అభిమానులు. ఎవరో అభిమానులు?
వాసన్న అభిమానులు, రెడ్డి అభిమానులు అభిమానులు
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వాసన్న అభిమానులు. మరి వాళ్ళు ఫోటోలు పెట్టినప్పుడు మరి ఆయన ఫోటో పెట్టుకోవాలి, లేదంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకోవాలి.
పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకో
కానీ జనార్దన్ దామచర్ల ఎమ్మెల్యే గారి ఫోటో పెట్టారు.
ఎందుకు పెట్టారు
దాంతో వాళ్ళకి ఇదేంటారు నాయన, ఇది ఎక్కడ ఇది అని చెప్పని మెగా ఫ్యాన్స్ ఇక్కడ అన్నారు. ఎవరు మెగా ఫ్యాన్స్? మెగాస్టార్ అసోసియేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు. ఆ ప్రెసిడెంట్ ఏమైనా దాంట్లో పెట్టారా? అభిమానులు, మెగాస్టార్ అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కోట్లల్లో ఉంటారు. మరి వాళ్ళు ఎవరో పెట్టారు. కానీ ఎవరు వాళ్ళు? వాసనను అభిమానించేటువంటి అభిమానులు. వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు కాదు, లేక జనసేన పార్టీ వాళ్ళు అయ్యి ఉండొచ్చేమో, కానీ అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన కమిటీ వాళ్ళు కాదు, అట్లాగే టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు గతంలో బాలినేని వాసుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు. దాంతో అది అభ్యంతరం వ్యక్తం చేయటం, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు అది వివాదం అవుతున్న నేపథ్యంలో మొత్తానికి వాటిని తీసివేయటం జరిగింది. ఏమైంది ఇప్పుడు చూసేదానికి ఏమన్నా ఏం చెప్తున్నారు, దీనికి బయటికి ఏం కలరింగ్ ఇచ్చారు? నేను కొన్ని మీడియా ఛానల్స్లో చూశాను. జనసేన పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు పెడితే టీడీపీ వాళ్ళు తీసేయించారని చెప్పని దీన్ని బయటికి కొన్ని మీడియా ఛానల్స్లో వేశారు.
టీడీపీ వాళ్ళు బయటికి పబ్లిసిటీ.
ఆహా, ఏమిరా నాయనా మీరు ఉండవలసినటువంటి వాళ్ళు, ఏమి మేధస్సురా నాయనా మీదని చెప్పని అనిపించే విధంగా చేశారు.
యా
ఆ సినిమాలో రావు గోపాలరావుది ఒక డైలాగ్ ఉంది, అది మాట్లాడడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది కానీ అలాగా అలాగా బాలినేని ఆయన అభిమానులు పెట్టింది, జనసేన పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు పెడితే టీడీపీ వాళ్ళు తీసేయారని చెప్పి దీన్ని మీడియాలో రకరకాలుగా చూపించే ప్రయత్నం చేశారు.
యా
ఇప్పుడు ఇదే ఒంగోలులో పవన్ కళ్యాణ్ గారు దామచర్ల జనార్దన్ గారి గెలుపు కోసం ఆయన వెళ్ళాడు, ఆయన కలిసి అక్కడ ప్రచారం చేశారు, ఆ గెలుపులో భాగస్వామి అయ్యారు.
ఎస్
మరి అలాంటిది సరే వెళ్ళారా లేకపోతే బయట మొన్న ఆ కూటమి ఓట్లు వేయమని చెప్పారు కదా.
ప్రకాశం జిల్లా పర్యటన. ఎస్
మరి అలాంటిది జనార్దన్ గారికి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంటుంది కదా, మరి అక్కడ ఉన్న జనసేన పార్టీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉంటుంది కదా.
యా
అక్కడ టీడీపీ వాళ్ళని సంప్రదించకుండా జనసేన వాళ్ళని సంప్రదించకుండా ఇతను పార్టీలోకి తీసుకుంటున్నారనేటువంటి ఒక బాధాకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి అంశం ఉంది.
యా అవును
మరి అలాంటి ఇబ్బందికరమైనటువంటి బాధాకరమైనటువంటి అంశం ఉన్నప్పుడు ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టినటువంటి వాళ్ళు ఎవరు ఎవరో ఎవరో అంటే వాళ్ళు వాసన్న అభిమానులు, జనసేన పార్టీ వాళ్ళు అయ్యి ఉండొచ్చేమో, లేకపోతే మెగాస్టార్ అభిమానులు అయ్యి ఉండొచ్చేమో, లేకపోతే ఇంకోరు అయ్యి ఉండొచ్చేమో.
ఎవరు వాసన వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఎస్
కానీ వాళ్ళ ఉద్దేశం ఏంది, ఆయన స్వాగతించారు. దీన్ని రాజకీయ పరంగా తీసుకొచ్చి ఆయన ఫ్లెక్సీలను తీసేశారు, ఆయన జనసేన ఫ్లెక్సీలు తీసేశారు, పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు తీసేస్తున్నారు. అక్కడ మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ ఏం లేదు, జనార్దన్ ఇంత ఫోటో ఒకటి పెట్టారు బాబు.
లేదు. అవును
అక్కడ జనార్దన్కి బాలినేనికి మధ్య ఒక రాజకీయపరమైనటువంటి వార్ నడుస్తుంది, ఒక పెద్ద రాజకీయ యుద్ధం నడుస్తుంది.
ఎస్
ఈ ఈ మొదలైనటువంటి యుద్ధం, ఈ మొదలైనటువంటి ఈ మధ్య మనస్పర్ధలతో కూడినటువంటి యుద్ధం పతాక స్థాయికి చేరకపోతే, ఇది పతాక స్థాయికి చేరకపోతే అప్పుడు నన్ను అడగండి, ఇది ఎంతటి దూరానికి వెళుతుందో, ఎంతటి ఉపద్రవానికి వెళుతుందో. కూటమి ప్రభుత్వం మధ్య చీలికలు తేవాలి, కూటమి ప్రభుత్వం మధ్య గొడవలు సృష్టించాలి, కూటమి ప్రభుత్వం మధ్య వివాదాలు సృష్టించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ చేరికలు ఒక మంచి స్టెప్గా పరిగణించబోతున్నాయి. ఈ ఎవరెవరు ఉన్నారు దీంట్లో? దీంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నారు, లేక మేధావులు ఉన్నారు, మీడియాకు సంబంధించినటువంటి కొన్ని వర్గాలు విపరీతంగా పనిచేస్తున్నాయి, అంటే సాక్షి సమ్ ఎక్సెట్రా why.
ఉన్నారు. Yeah
అలాగే వీటికి సంబంధించినటువంటి జన టీడీపీ జనసేన కలిసి ఉండకూడదు అనేటువంటి భావించేటువంటి అనేక రకాలైనటువంటి శక్తులు వీటిల్లో ప్రధానమైనటువంటి భూ భూమిక పోషించడానికి, ప్రధానమైనటువంటి పాత్రను పోషించడానికి, కావాల్సిన విధంగా రెచ్చగొట్టడానికి కావాల్సినటువంటి పెద్ద పెద్ద వ్యూహాలు జరుగుతున్నాయి. ఇది ఎవరికి వీళ్ళెవరికి అర్థం కావట్లేదు. ఇది జరుగుతున్నటువంటి వ్యూహం అంతా వేరే దగ్గర జరుగుతుంది, వేరే వాళ్ళు వీటన్నిటికీ కథ రచన చేస్తున్నారు, స్క్రీన్ ప్లే చేస్తున్నారు, డైరెక్షన్ చేస్తున్నారు. ఎవరెవరిని ఎక్కడెక్కడ వాడాలి, ఏ రకంగా వాడాలి, ఎవరెవరిని ఎక్కడ చెక్ పెట్టాలనే దానికి ఒక పెద్ద కమిటీ జరిగింది, ఒక టీం జరుగుతుంది, టీం వర్క్ జరుగుతుంది. అదంతా జరుగుతున్నటువంటి అంశానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక ఒక ప్రధానమైనటువంటి ఒక దగ్గర ఈ నెట్వర్క్ జరుగుతుంది అనేటువంటి సమగ్రమైనటువంటి సమాచారం మన దగ్గర ఉంది. ఇది కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు. సరే ఇది జరుగుతుంది, సరే ఈ వివాదం ఈ వివాదం జరుగుతుంది, సరే ఈ వివాదం ఎక్కడ దాకా వెళ్తుంది అనే దానికి మనం ఇందాక చెప్పాం కదా, ఇది ఒక అంశం. ఏది ఈ అంశానికి సంబంధించి. ఇక దీనికి సంబంధించి మీరావళి ఉన్నట్టున్నాడు. మీరావళి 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 నేను చెప్పినటువంటి నమస్కారం, నేను నేను చెప్పినటువంటి అంశం కరెక్టేనా?
సార్ నమస్కారం సార్. సార్
అది మెగాస్టార్ అభిమానులా లేకపోతే బా మెగాస్టార్ అభిమానులు అయి ఉండొచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అభిమానులు, ఆయన నాయకత్వాన్ని బరిపరిచేటువంటి వాళ్ళు అంతేనా, లేకపోతే జనసేన పార్టీ కమిటీనా పెట్టింది?
సార్ మనం ఏదైతే ముందు నుంచి మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో గత మూడు రోజుల క్రితం నుంచి కూడా ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు టీ జనసేనలో చేరిన తర్వాత వెంటనే కూటమిలో ఖచ్చితంగా విభేదాలు రాబోతున్నాయనేది మీరు ఏదైతే చెప్పారో, మనం ఏదైతే చెప్తూ ఉన్నామో అది స్పష్టంగా ఈరోజు ఒంగోలులో కనబడింది అనేది చెప్పుకోవచ్చు సార్. మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడు ప్రజెంట్ బాలినేని వాసు ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనుచర గణమే ఏదైతే దాంట్లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఈ రోజు ఫ్లెక్సీలు ఇక్కడ పెట్టడం కూడా జరిగింది సార్. అయితే దీనికి జనసేనకి ఎటువంటి సంబంధం లేదు అని మనమైతే ఎవరినైతే కొంతమంది జనసేన సంబంధించినటువంటి నాయకులతో మనం విచారణ చేస్తే వారు మాకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం ఎవరో కొంతమంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అనుచరులు మెగాస్టార్ ఫ్యాన్స్ అని చెప్పుకొని ఈరోజు
లేదు, నాకు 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 స్వయంగా ఎవరైతే ఒంగోలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జనసేన పార్టీకి పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రియాజే నాకు స్వయంగా చెప్పాడు, ఇది ఈ జనసేన పార్టీకి సంబంధించి మేము పెట్టినటువంటి ఫ్లెక్సీలు కాదు, బాలినేని వాసుకు సంబంధించినటువంటి అభిమానులు పెట్టుకున్నటువంటివి, దీంట్లో స్వయంగా నా ఫోటో కూడా పెట్టలేదు, ఎవరు రియాజ్ ఫోటో కూడా పెట్టలేదు, జనార్దన్ ఫోటో కూడా ఎమ్మెల్యే ఫోటో ఏదో ఇంత ఫోటో పెట్టారు అంతే తప్ప మేము పెట్టుకున్న ఫోటోలు అయితే మా ఫోటోలు లేకుండా మేము పెట్టం కదా, మా ఫోటోలు లేవు, మరి ఆ పెట్టినటువంటి వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు, అది వాసుకు సంబంధించిన మనుషులు అని చెప్పి ఆయన స్వయంగా చెప్పాడు.
యా
ఇప్పుడు ఆయన పెట్టాడు అనుకోండి జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఆయన ఫోటో వేసుకుంటాడు కదా, ఆయన ఫోటో వేసుకోకుండా పెట్టాడు కదా జనసేన పార్టీ.
యా ఆయన బొమ్మ వేసుకుంటారుగా. ఎస్ ఎస్
ఇప్పుడు అరుణ ఉంది, అరుణ ఫోటో వేసుకునేది కదా, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఫోటో వేసుకుంటారు కదా, కమిటీ ఫోటోలు ఉంటాయి కదా.
అవును అవును
ఓకే చెప్పు.
మీరు
అదే సార్, అంటే ఏదైతే ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఒక ట్రయల్ రన్ చేశారు సార్. ఒక ట్రయల్ రన్ అంటే ఏంటి, జనసేనలోకి చేరితే నా పరిస్థితి ఏంటి, నాకు ఎవరైనా సహకరిస్తారా లేదా, అసలు ఎటువంటి విషయం మీద ఆ ఎటువంటిగా నా మీద పోర్ట్రేట్ అవ్వబోతున్నాయి అనేసి ఒక ట్రయల్ రన్ అనేది అయితే ఈరోజు చేశారని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు సార్.
ఓకే
ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో ఐదేళ్లు పరిపాలించినటువంటి సమయంలో ఎంతో మందిని కూటమి నేతల్లో టీడీపీ వర్గీయులను అయితే ఖచ్చితంగా జైలుకు పంపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూసాం సార్. ఈ రోజు మనం ఏదైతే తీసుకున్నటువంటి బైట్స్ లో కూడా ఖచ్చితంగా మేము ఐదు సంవత్సరాలు పోరాటం చేసిందే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద, కానీ ఈ రోజు అదే బాలినేని శ్రీనివాసరెడ్డి మా దగ్గరికి వచ్చి మా పార్టీలో చేరుతున్నాడని చెప్పేసి రావడం అనేది ఎంతో వింతగా ఉంది. కనీసం ఇది దీని మీద కనీసం ఒక పార్టీ అధినేత గాని మా మా దృష్టికి తీసుకురాలేదని చెప్పేసి జనసేన సైనికులకు కూడా ఈ రోజు చెప్పారు సార్. అంటే ఇక్కడ లోకల్లో ఏం జరుగుతుంది అనేది కనీసం జన జనసేన కోసం ప్రాణాలు ఒడ్డినటువంటి నాయకులు ఉన్నటువంటి జిల్లాలో కనీసం వారి గురించి పట్టించుకోని పరిస్థితి ఉంది సార్.
Okay
అంటే ఎందుకన్నానంటే సార్, గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఒక అతను మృతి చెందితే దానికి ప్రగాఢ సానుభూతి పవన్ కళ్యాణ్ గారు కూడా చూపించారు సార్. అంటే అటువంటి జిల్లాలో ఈ రోజు కనీసం ఒక వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత అయినప్పటికీ కనీసం ఆ నియోజకవర్గానికి చెందినటువంటి ముఖ్య నేతలకు కూడా తెలియకుండా ఈ రోజు అతన్ని తీసుకోవడం అనేది ఇప్పటికి కూడా జీర్ణించుకోలేని పరిస్థితులు అయితే జన సైనికులు ఉన్నారు సార్. అదే విధంగా చూసుకున్నట్లయితే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నటువంటిది దామచర్ల జనార్దన్ సార్. ఆయన మీద గతంలో ఈ ఐదేళ్ల కాలంలో అన్ని అరాచకాల మీద అన్ని విధాలుగా తనని ఇబ్బందులు గురి చేస్తూ ఏదైతే తనని ఏ ఎటువంటి ఇబ్బందులకు గురి చేయాలో ఆ విధంగా అన్ని విధాలుగా కూడా తనను ఇబ్బంది పెడుతూనే వచ్చారు సార్.
okay okay
ఆ విధమైనటువంటి నేతని ఈ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని జనార్దన్ పక్కన కూర్చోమనడం అనేది టీడీపీ నేతలు కూడా ఒక ఎంతగా కలత చెందుతున్నటువంటి పరిస్థితి సార్.
okay
అంటే పైన అధిష్టానం ఏమైనా తీసుకోవచ్చు, కానీ అధిష్టాన నిర్ణయాలు పాటించవచ్చేమో కానీ మనోభావాన్ని పోగొట్టుకొని ఇక్కడ ఒక వ్యక్తిని ఎవరైతే మన శత్రువుగా భావించామో అటువంటి వ్యక్తితో మనం షేర్ చేసుకోవడం అనేది కొంచెం కష్టంగా ఉందనేది అయితే టీడీపీ అలానే జనసేన నాయకులు అయితే ఇక్కడ చెప్పుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది సార్ ఇక్కడ.
right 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 okay.
Vamsi గారు, ఇప్పుడు.